జరిగిందో తెలియదు కానీ పేపర్లో రాశారు కాబట్టి దాని గురించి చర్చ. నిజంగా అంత కోల్డ్ వార్ జరుగుతుంటే వాళ్ళిద్దరిలో ఎవరినే ఒకరినే ఉంచాలా? ఇద్దరు కంటిన్యూ అవ్వడం సాధ్యం అవుతుందా? రేపు పొద్దున కలిసి పనిచేయగలుగుతారా?
ఒకటి, వాళ్ళు వయసులో పెద్దోళ్ళు, జాగ్రత్తగా ఆలోచించుకుంటే ఇద్దరు చేయొచ్చు, పరిష్కరించుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే నేను చాలామందిని చూశాను.
ఉమ్.
ఇదివరకు కరుణాకర్ రెడ్డి రమణాచారికి మధ్యన కమ్యూనికేషన్ గ్యాప్ ఉండేది, తర్వాత ధర్మారెడ్డికి సుబ్బారెడ్డికి ఉండేది.
ఉమ్. ఉమ్.
కానీ కలిసి పని చేసుకున్నారు వాళ్ళు.
ఉమ్. ఉమ్. పైగా వీళ్ళిద్దరూ చంద్రబాబు గారికి అత్యంత ఇష్టమైన వాళ్ళంట.
ఆ ముగ్గురు ముగ్గురు కూడా అందరికి ఆ ముగ్గురు ఇష్టలే.
ఆ, అదే శ్యామలారావు గారిని కూడా కావాలని తెచ్చారంట ఆయన.
కాకపోతే ఎవరికి వాళ్ళు నా ముద్ర వేసుకోవాలనుకుంటారు.
ఉమ్. ఉమ్.
ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, నేను నేను చాలా క్లియర్గా చెప్తున్నా, వాళ్ళ మీద నాకు ఎవరి మీద వ్యతిరేకత లేదు. నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం మనం చంద్రబాబు గారిని మెప్పిద్దాము, లేకపోతే ఇంకొకళ్ళని మెప్పిద్దాము, మీడియాని మెప్పిద్దామని అనొద్దు.
ఉమ్.
నిజమైన చిత్తశుద్ధితో భక్తుడి సేవలోనే మమేకం అవ్వండి.
ఉమ్. ఉమ్.
భక్తుడికి చిన్న కష్టం వస్తున్నా వెంటనే సాల్వ్ చేయండి.
ఉమ్. అవును.
భగవంతుడు మిమ్మల్ని బాగా చూసుకుంటాడు. మీ జీవితకాలం మీకు మంచి మంచి అవకాశాలు లభిస్తాయి.
ఉమ్.
అది అంటే అది నమ్మకం, నా నమ్మకం అయితే.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. ఇదే టైంలో పవన్ కళ్యాణ్ గారు ఇమీడియట్ గా ఆయన అందరికీ క్షమాపణలు చెప్పారు. రావడం రావడం రావడంతో ఆయన రావడం, అక్కడ స్విమ్స్కి వెళ్ళడం, మాట్లాడడం, ఇదంతా మిగిలిన వాళ్ళతో పోలిస్తే అంటే మామూలుగా దీని మీద ఒక చైర్మన్ ఇమీడియట్ గా స్పందిస్తారా, లేదంటే సీఎం స్పందిస్తారా, ఈఓ స్పందిస్తారా అనుకుంటే ఈయన బాధ్యతగా క్షమాపణలు చెప్పడం ఒక రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యారు. ఈయనే కొన్ని పాయింట్లు కూడా రేజ్ చేస్తున్నారు, అధికారులు తప్పిదం, ఆయన ఈఓ గురించి కూడా మాట్లాడారు, డిప్యూటీ ఈఓ గురించి కూడా మాట్లాడారు. అంటే అక్కడ అధికార మేము